Hi friends, welcome to our channel. నేను మీ Nellore ammai Sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని గట్టిగా మోగించేసేయండి. ఈ వీడియో ఫుల్గా చూసి మీకు కానీ నచ్చితే వీడియో కిందే లైక్ బటన్ ఉంటుంది, ఒక్క లైక్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నార్మల్గానే ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అలా పూజ చేసుకున్నాక మా పాపకి ఎలాగో బుక్స్ తెచ్చామని చెప్పి ఇంకా దాన్ని కూడా ఆ బుక్స్ని కూడా అక్కడే పెట్టాను అనమాట దేవుడి దగ్గర కొంతసేపు అలాగా. ఎందుకంటే తను న్యూగా స్టార్ట్ చేసింది కదా ఎడ్యుకేషన్ అనేది, అందుకని చెప్పి ఇంకా దానికి దేవుడి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కొంతసేపు అక్కడ పెట్టి తర్వాత అయితే ఇంకా బుక్స్ అవన్నీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఇంకా ప్రతి బుక్కి పసుపు కుంకుమ పెడదాం అనుకుంటున్నాను. నార్మల్గా చిన్నప్పుడంతా అయితే నేను వేరే వాళ్ళ బుక్స్ అన్నీ చూసేదాన్ని అనమాట. కొత్త బుక్స్ అయితే ఖచ్చితంగా పసుపు కుంకుమ పెట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ మా క్లాస్లో, కానీ నేను మాత్రం పెట్టుకునేదాన్ని కాదనమాట. అంటే నాకు తె తెలియదు కదా అంత చిన్న ఏజ్లో, అందుకని చెప్పి. ఇంకా మా మమ్మీకి అయితే అవన్నీ చేయడానికి అసలు టైం ఉండేది కాదు. ఎందుకంటే మా మమ్మీయే ఇంక ఇంట్లో పనులు, బయట పనులు, సంపాదించడము, వంట చేయడము, అలా అన్ని పనులు చూసుకోవాలి కదా. అందుకని ఇంకా మాకు ఎక్కువగా మా కోసం ఎక్కువగా టైం స్పెండ్ చేసేదే కాదనమాట. అందుకని ఇంకా మా పనులు అయితే మేమే చేసుకునే వాళ్ళమే చాలా వరకు. ఇంకా స్నానం చేపించడం అవి కూడా మా మమ్మీయే చేపించేది. నాకు ఊహ తెలిసినప్పుడే నేనే చేసేదాన్ని అనమాట. కానీ మా చెల్లికి మా మమ్మీ చేపించేది. నెక్స్ట్ థర్డ్ క్లాస్ నుంచి అలాగా బుక్స్ తీసుకున్నా కానీ నేనే వాటన్నిటికీ అట్లేయడము, మా చెల్లి బుక్స్కి కూడా అట్లేయడము, అలాగా ఎన్ని బుక్స్ ఉన్నా అన్నిటికీ నేనే కవర్స్ వేసేదాన్ని అనమాట. మా మమ్మీకి ఇంకా టైం ఉండదు కాబట్టి. ఇక్కడేమో మా పాపకు చూడండి ఎన్ని బుక్స్ ఇచ్చారో అసలు. అంటే స్కూల్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ వాళ్ళు ఒక టెస్ట్ పెడతామన్నారు. ఏంటి ఇంత చిన్నపిల్లకి టెస్ట్ అనుకున్నాము, ఎగ్జామ్ అంట పెట్టారు. పెట్టారు ఇంకా లాస్ట్కి ఏం చెప్పారంటే ఓవరాల్గా అయితే బాగానే చెప్తుంది, కాకపోతే ఇంకా రైటింగ్ స్కిల్సే అంతగా లేవు అని చెప్తున్నారు. మేమేమో అంత చిన్నపిల్ల ఏం రాస్తుందండి అని చెప్తే, లేదు మా స్కూల్లో ఉండే వాళ్ళైతే రాసేస్తారు అని చెప్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు అంటే చెప్పడం అవన్నీ చెప్పారు. నెక్స్ట్ ఎల్కేజీకి అయితే జాయిన్ చేయించుకుంటాము అని చెప్పి ఎల్కేజీలో అయితే జాయిన్ చేయించుకున్నారు. అదే అంటే వాళ్ళకి నచ్చినట్టు స్టాండర్డ్స్ కానీ లేకపోతే మళ్ళీ ప్లే క్లాస్లోనే వేస్తామన్నారనమాట. కానీ ఇంకా తను ఓకే పర్లేదు, కొంచెం ఓరల్గా చెప్తుంది, ఒక టూ త్రీ లెటర్స్ రాయడము, మాటలు వస్తున్నాయి కాబట్టి ఇంకా వాళ్ళైతే ఎల్కేజీలో జాయిన్ చేయించేసుకున్నారు. ఫీజు అయితే చాలా హై ఉందండి. ఫీజు అసలు నేను కూడా ఇన్ని ఇయర్స్ నుంచి అంటే ఇంటర్ వరకు చదువుకున్నాను కదా, మరి అంత ఎప్పుడు కట్టలేదన్నమాట. స్కూల్స్లో కట్టలేదు, కాలేజ్లో కూడా కట్టలేదు. అంటే ఏంటి మీ ఫీజుతో కంపేర్ చేస్తున్నారా, మీ పిల్లల ఫీజు అనుకుంటారేమో. నేను అంటే నేను ఫీజులు ఉంటాయి నార్మల్గా ఉండేవి కూడా, అంటే బయట స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే బయట స్కూల్స్లో మాత్రం ఉండేవి అంతంత ఫీజులు. కానీ నేను మాత్రం ఎందుకో చిన్నప్పటి నుంచి మా మమ్మీ కష్టాన్ని అంతా చూస్తా పెరగడం వల్ల అసలు ఎందుకో నేను పెద్ద పెద్ద స్కూళ్ళు చేరాలి అనే ఆశ కూడా లేదన్నమాట చిన్నప్పటి నుంచి. మా మమ్మీ ఏదో ఒక స్కూల్లో చేర్పిస్తాను మంచి స్కూల్లో అని నైన్త్ టెన్త్కి కూడా చేంజ్ చేస్తానని చెప్పింది. కానీ నేనే ఇంకా వద్దని చెప్పానన్నమాట. ఏదో ఒక స్కూల్లో నార్మల్ స్కూల్లో వేసినా చాలు అని చెప్పేదాన్ని అనమాట నేను. ఏ స్కూల్లో అయినా చదువుకుంటానులేమా అని చెప్పి ఎక్కడైనా ఒకటే కదా అనే ఫీలింగ్తో ఉండేదాన్ని. ఇంకా టెన్త్ వరకు కూడా నాకు అంటే ట్వంటీ లోపే అయిపోయిందనమాట. ఒకవేళ అయి ఉంటే మహా ట్వంటీ ఫైవ్ అయినా అయి ఉండొచ్చేమో టెన్త్లో కానీ అలాగా. ఇంకా నాకు టెన్త్లో కూడా ఎక్కువ పాయింట్స్ రావడం వల్ల ఇంటర్లో ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నాకు కాలేజ్ వాళ్ళే వచ్చి మరీ అడ్మిషన్ కోసము అని వాళ్ళే వచ్చి మరీ జాయిన్ చేయించుకున్నారు. కాబట్టి అప్పుడు ఫీజు కూడా చాలా తక్కువ ఉండింది ఫస్ట్ ఇయర్. ఇంకా ఫస్ట్ ఇయర్ మార్క్స్ని బేస్ చేసుకొని సెకండ్ ఇయర్ కూడా ఉంటుందని చెప్పారు. ఫస్ట్ ఇయర్ అయితే నేను ఎయిటీన్ ఏమో కట్టాను అంతే, ఎయిటీన్ థౌజండ్ ఫీజు. ఇంకా సెకండ్ ఇయర్ ఏమో కొంచెం ఎక్కువే ఉండింది. ఇంకా ఇప్పుడు మా పాప విషయానికి వస్తే మా పాపకు ఫీజు ఎంత ఉందంటే ఫీజు ఒక్కటే థర్టీ టూ థౌజండ్ అంట. మరి ఇంత హయ్యా అనుకున్నాను నేనైతే. మరి ఎల్కేజీకి అంత ఫీజు ఏంటండి? నెక్స్ట్ బుక్స్ ఏమో మరీ ఘోరంగా చాలా ఎక్కువ చెప్పేశారు. ఇప్పుడు ఆ ఫీజు నేను కానీ చెప్పానంటే మీరందరూ ఇంకా నన్ను తిడతారనమాట, అంత ఎక్కువ బుక్స్ ఫీజు. కానీ అక్కడ ఇచ్చిన బుక్స్ ఏంటి ఏంటంటే ట్వెల్వ్ ఏమో ఇచ్చారు అంతే. అంటే నోట్ బుక్స్ ఒక త్రీ, ఇంకా వర్క్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ అవే. అంటే చిన్నపిల్లలకి మళ్ళీ వర్క్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అలా సపరేట్గా ఏమి ఉండవు కాబట్టి ఇంకా అన్నీ అవే. అంటే యాక్టివిటీస్ అని అవి ఇవి అని చెప్పి క్రాఫ్ట్స్ బుక్ బుక్స్, ఇంకా రైటింగ్వి, కాపీ రైటింగ్వి అలాగ ప్రతి ఒక్కటి ఉన్నాయి అనుకోండి వాళ్ళకి.
నెక్స్ట్ ప్రతి ఫ్రైడే వాళ్ళకి యాక్టివిటీస్ ఉంటాయంట. అంటే బుక్స్ ఫీజు ఎందుకు అంత హైగా ఉంది అని అడిగితే, ప్రతి ఫ్రైడే యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఫ్రైడే వాళ్ళకి ఏదో ఒకటి చేపిస్తూ ఉంటాము. అప్పుడు మేము మిమ్మల్ని ఏం అడగము, అంటే అవి తాండి ఇవి తాండి అవి పంపించండి అని చెప్పి మేము ఎప్పుడూ అడగము. మేమే అన్నీ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం పిల్లలకి. మళ్ళా గ్రూప్లో కూడా సెండ్ చేస్తాము, వాళ్ళు ఏం చేశారు ఏంటి అన్నారు. సరే అని ఇంకా అంటే కొంతమంది అనుకుంటుంటారు, అంటే ఫీజులు ఎక్కువ పెట్టేస్తే చదువు వచ్చేస్తుందా, చిన్న చిన్న స్కూల్స్లో అయితే చదవరా అని. చదువు గురించి కాదు, చదువు వస్తుంది కాదనట్లేదు, కానీ నేర్చుకునే విధానం అనేది ఉంటుంది కదా. ఆ నేర్చుకునే విధానం బట్టే మనకి ఫ్యూచర్లో మనకి జాబ్ ఆపర్చునిటీస్ కానీ ఏదైనా కానీ దాన్ని బట్టే ఉంటుంది. మేము చదువుకున్నాము, నేను మా హస్బెండ్ ఇద్దరమే. మా హస్బెండ్ ఏమో గవర్నమెంట్ స్కూల్లోనే ఏమో చదువుకున్నారు, నేనేమో చిన్న చిన్న స్కూల్స్ అనమాట, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను. కానీ ఇప్పుడు అంటే మా ఆయన గవర్నమెంట్ స్కూల్లో చదివిన అంటే తనకి ఎక్స్పీరియన్స్ వల్ల నాకంటే తనకి ఎక్కువ శాలరీ. నెక్స్ట్ మనకి అక్కడికి వెళ్ళిన స్పీకింగ్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్. కాబట్టి ఇంకా అంటే ఒకానొక ఏజ్ వచ్చేస్తే నేర్చుకోవాలంటే కొంచెము షైగా అనిపిస్తుంది, కొంచెం అలాగా పక్కన పెట్టేస్తాం ఇంకా దాన్ని. అదే చిన్నప్పటి నుంచి వస్తే అది చాలా వాల్యుబుల్గా ఉంటుందన్నమాట. అంటే నార్మల్గా ఇప్పుడు చెప్తుంటారు కదా, ఇప్పుడు ఎయిర్లో మనము ఆక్సిజన్ మన నోస్తో పీల్చుకునేదానికి, ఇప్పుడు మనకి బ్రీతింగ్ అందలేదు అని చెప్పి వెళ్ళి ఆక్సిజన్ ఇంకా ఆక్సిజన్ అవసరం అని చెప్పి అప్పటికప్పుడు ఆక్సిజన్ సిలిండర్స్ పెట్టి బ్రీతింగ్ తీసుకునేదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మనకి జనరల్గా వచ్చేయాలి ఆ లాంగ్వేజ్ కూడా, ఇంగ్లీష్ అనేది. సపరేట్గా నేర్చుకోవాలి అంటే అది కుదరని పని అనమాట. నన్ను అడిగితే నేనైతే అదే చెప్తాను. అంటే ఒకవేళ కుదిరినా దీనికి ఉండే అంత స్వచ్ఛత దాంట్లో ఉండదన్నమాట. చిన్నప్పటి నుంచి నేర్చేసుకుంటేనే అది వచ్చేస్తుంది అని నా ఫీలింగ్. ఒకవేళ మీకు కానీ నచ్చకపోతే నన్నైతే ఏమనొద్దు, నాకు అనిపించింది నేనైతే చెప్తున్నాను. అందుకని ఇంకా మేము ఫీజు అంత పెట్టడానికి కూడా కారణం అయితే అదే మెయిన్ రీజను. చదువుకునేది అనుకోండి, చదివించేది నేను ఇంట్లో అయినా చదివిపిస్తాను, చదువుకునేది కాదు. చదువుకునే విధానం కావాలి, ఆ ప్రాసెస్ అనేది మనకి ఇంపార్టెంట్. అందుకని చెప్పి ఇంకా మేము సర్లే ఫీజు గురించి ఆలోచించడం ఎందుకులే అని చెప్పి మేము బాగా ఆలోచించి మరీ ఈ డెసిషన్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇది హాప్ స్కిప్ అండ్ జంప్ అంట. అంటే ఆ కిట్ అని చెప్పేసి బుక్స్ అన్నీ ఇచ్చారు. అంటే దాంట్లో మనకి కాపీ రైటింగ్ కానివ్వండి, లిటరసీ, ఇంకా యాక్టివిటీస్ చేపించేదానికి, ఇవి యాక్టివిటీస్ చేపించే బుక్ అనమాట ఇది. వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ వేయడము, లెగ్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్, ఇంకా కొన్ని కొన్ని గ్లాసెస్ కానీ దానికి పెయింటింగ్ వేసి వేయడము, ఇంకా తంబుకి కొంచెము పెయింటింగ్ వేసుకొని ఇక్కడ ప్రింట్ చేయడము, అలాగే చాలా ఉన్నాయన్నమాట ఆ యాక్టివిటీ బుక్లో. నెక్స్ట్ ఇంకా న్యూమరసీ నెంబర్స్ ఉన్నాయి ఒక బుక్లో మ్యాథ్స్కి, ఇంకొకటేమో ఇంగ్లీష్, అలాగా అన్ని బుక్స్ ఉన్నాయన్నమాట. కొన్ని జనరల్ అవేర్నెస్ అంట, కొన్ని ఏమో ఫ్రూట్స్, ప్లాంట్స్, యానిమల్స్, అలాగా ఆ చిన్న చిన్న బుక్స్ అయితే వాటికి సంబంధించినవి. బుక్స్ కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి.
నేను ఆల్రెడీ బుక్స్కి పూజ చేయడము అండ్ కవర్స్ వేయడము మొత్తం కూడా చూపించేశాను. ఇప్పుడైతే మా పాప బ్యాగ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాము. ఇంకా తను స్కూల్కి వెళ్ళే టైం అయితే అయిపోయింది కదా. ఇన్ని days holidays and one year స్కూల్కి వెళ్ళినా కానీ ఏదో అలా అలా వెళ్ళిందనమాట. కొంచెం అలవాటు అవ్వాలి కాబట్టి మేము కూడా అంత ప్రెషర్ ఏం పెట్టలేదు. కానీ ఇప్పటి నుంచి ఇంకా డెఫినెట్లీ సీరియస్గానే వెళ్ళాలి కాబట్టి ఇంకా అన్నీ కూడా సిద్ధం చేసేసి వేరే స్కూల్కి అయితే షిఫ్ట్ చేసేసాము మా పాపని. ఇంకా అక్కడ ఇచ్చిన బుక్స్ అనమాట చాలానే ఇచ్చారు. ఒక ట్వెల్వ్ బుక్స్ ఏమో ఉన్నాయి. నెక్స్ట్ తనకి ఇచ్చిన ఫ్లాష్ కార్డ్స్ అవన్నీ కూడా ఇవన్నమాట. ఫ్లాష్ కార్డ్స్ కొన్ని, ఇంకా స్టిక్కర్స్ అని అవన్నీ ఇచ్చిన్నారనమాట. అవన్నీ కూడా ఇంకా వాళ్ళు యూజ్ చేసేటప్పుడు మనకి తెలుస్తుంది. ఇంకా నోట్బుక్స్ అయితే ఒక త్రీ ఏమో ఇచ్చారు, త్రీ నోట్బుక్స్ ఇచ్చారు. నెక్స్ట్ కొన్ని టెక్స్ట్ బుక్స్, వర్క్ బుక్స్ అన్నీ కలిపి ఇవే. అంటే ఎల్కేజీయే కదా, మరి ఎక్కువే ఉండవు కదా అన్నీ ఇవి. కానీ ఇవి కూడా ఎక్కువనే అనిపిస్తున్నాయి నాకైతే. కానీ వీటిలో ఉండే స్టాండర్డ్స్ అవి కానీ చూస్తే పర్లేదు, బాగున్నాయి. నేను ఆల్రెడీ ఒకసారి చెక్ చేశాను. ఇవన్నీ కూడా ఇవే అన్నమాట. ఇవే ఇవి ఆ నోట్ బుక్స్ అన్నీ కలిపి ట్వెల్వ్ బుక్స్ ఉన్నాయన్నమాట మనకి. నెక్స్ట్ ఫ్లాష్ కార్డ్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా. ఒకటేమో numeracy and general awareness, literacy skills అంట. ఈ మూడు కొంచెం లావుగా ఉండే బుక్స్ ఏమో అవి. నెక్స్ట్ ఏమో చిన్న చిన్న బుక్స్ అనమాట. కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయి, యాక్టివిటీస్ చేపించ చేపించేవి అవన్నీ అవన్నీ వాళ్ళు అడిగినప్పుడు సెండ్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. అందుకని ఇంకా ఈ బ్యాగ్లోనే ఇచ్చారు, ఇంక ఈ బ్యాగ్లోనే పెట్టేస్తాను.
బయట ఉంటే మా పాప వాటిని ఇప్పుడే చింపేస్తుంది, వన్ ఇయర్ ఉండేది కాదు కదా, అందుకని అవైతే పెట్టేస్తున్నాను. ఇదేంటంటే hop skip skip and jump అంట, హాప్ స్కిప్ అండ్ జంప్ అంట. బాగున్నాయి స్టాండర్డ్స్ అయితే వీళ్ళకి బాగున్నాయి. ఇంకా ఈ బ్యాగ్ తీసుకుంటారేమో నాకు తెలిసి, అంటే ఈ బ్యాగ్ కూడా పిల్లల చేత పంపించమని చెప్పి ఇంకా స్కూల్లోనే పెట్టుకుంటారేమో, అందుకే ఈ బ్యాగ్ సపరేట్గా ఇచ్చారనుకుంటాను. ఇంక ఇక్కడ ఏమో అంటే పిల్లలి నేమ్ అలాగా వాళ్ళ ఐడి లాగా అనమాట. అంటే ఇప్పుడు మన ఐడి కార్డులో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఉండేలాగా ఇక్కడ ఒక కార్డ్ పెడితే అంటే ఈ బ్యాగ్ చూడగానే తనది అని అర్థమవుతుంది కదా, అలా ఫిక్స్ చేస్తారనుకుంటాను, అందుకే ఇచ్చుంటారు ఈ బ్యాగ్ సపరేట్గా. ఇంకా నేనైతే మా పాపకి అన్నీ ఒక టూ డేస్లో అన్నీ సెట్ చేసేసుకున్నాము, ఎందుకంటే మాకు ఒక సెకండ్ సాటర్డే అండ్ సండే వచ్చిందని చెప్పి ఇంకా అప్పుడే అనమాట. బ్యాగ్ కానీ అన్నీ ఒకేసారి ఇంకా తీసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్కి కూడా ఎక్కువ లీవులు ఎక్కువ లీవులు కూడా దొరకవు కదా, అందుకని చెప్పి. ఇంకా ఇదైతే బ్యాగ్ అనమాట, చిన్నది తీసుకున్నాము. ఫైవ్ జిప్స్ ఏమో వచ్చాయి. మా పాపకు పింక్ అంటే ఇష్టము, ఇంకా పింక్ అండ్ బ్లూ థీమ్లో తీసుకున్నాం బ్యాగ్ అయితే. బాగుంది క్వాలిటీ వైజ్, ప్రైజే కొంచెం ఎక్కువ. ఇక్కడ ఉండేదేమో ఇదేమో కొంచెం పెద్దది అనమాట. ఈ జిప్పు మాత్రం పెద్దది, దీంట్లో నోట్బుక్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఇచ్చారనమాట. నెక్స్ట్ దీంట్లో కూడా నోట్బుక్స్ పెట్టుకోవచ్చు, అండ్ దీంట్లో పెన్సిల్స్ పెన్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక రా ఒకటి మళ్ళీ విడిగా ఇచ్చారనమాట ఇలా. నెక్స్ట్ దీంట్లో డైరీ కానీ, అసలు డైరీ ఇవ్వలేదు, డైరీ మళ్ళీ ఏమన్నా ఇస్తారేమో, అసలు దాని గురించే మర్చిపోయాను నేను. ఇదన్నమాట. ఫస్ట్ నోట్బుక్స్ అయితే త్రీ ఇచ్చారు కాబట్టి నేను రెండు నోట్బుక్స్ అయితే పెడుతున్నాను. రెండు చెక్ రూల్డ్ అండ్ ఒకటి ఫోర్ రూల్డ్ ఇచ్చారు. నేను చెక్ రూల్డ్ ఒకటి ఫోర్ రూల్డ్ ఒకటి అయితే పెడుతున్నాను ప్రజెంట్. ఇంకా వాళ్ళు అడిగితే మళ్ళీ మిగతావి అయితే పంపించాలి. ప్రజెంట్ మనకు తెలియదు కాబట్టి ఇవి పంపిస్తే వాళ్ళు వీటిలో రాపిస్తారు కదా అని ఈ రెండు పంపించడం. నెక్స్ట్ ఇది నాన్న. నెక్స్ట్ అంటే నార్మల్ బాక్స్ తీసుకున్నాను అనమాట. అంటే ఎంత కొంచెం ఎంత ప్రైస్ దీని మీద పెట్టినా కానీ పోగొట్టేస్తుంది అని చెప్పి అంత అవసరం లేదులే అని చెప్పి జస్ట్ ఇది ఫిఫ్టీన్ రూపీస్కి ఏమో కొన్నాను నేనైతే. ఇంకా దీంట్లో ఏముంటాయి చిన్నపిల్లలు ఎల్కేజీ అంటే ఒక పెన్సిల్ అండ్ ఎరేజర్, ఒక్క స్లేట్ పెన్సిల్ అయితే పెట్టాను. స్లేట్ పెన్సిల్ ఎందుకు ఇంత చిన్నది పెట్టానంటే మా పాప కొంచెం పెద్దది కానీ పెట్టేస్తే అదొక అలవాటు ఉందన్నమాట తనకి.
ఇటా నాన్న దా ఓం రాద్దురా. అది టీ ఎరేజర్. ఈ ఎరేజర్స్ ఏమో ఒక ఫైవ్ ఏమో వచ్చాయి ఒక ప్యాకెట్లో, అవి థర్టీ ఫైవ్ రూపీస్ అంట. నెక్స్ట్ పెన్సిల్స్ ఆల్రెడీ పోయిన ఇయర్ తీసుకున్న ఉన్నాయి, అయినా మళ్ళీ ఊరికూరికి వెళ్ళలేం కదా అని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ డీమార్ట్లోనే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా స్లేట్ స్లేట్ మేము ఇంకా డీమార్ట్లో చూస్తే నాకైతే దొరకలేదు, అందుకని పోయినసారి కూడా స్లేట్ మీద కొంచెం ఎక్కువ పెట్టేసాం మనీ, అందుకని ఈసారి అవసరం లేదులే అని చెప్పి ఇంకా ఓకే ఒక నార్మల్ ఇది ఎంతో ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏమో. సీజర్ లేదా?
ఉంది దాంట్లో దాంట్లో ఉంది.
అది కాదు సీజర్. ఇంకా మా పాప దగ్గర దీంట్లో ఓం రాపిచ్చేసి ఇంక బ్యాగ్లో పెట్టేస్తాను.
టీచరా?
Say hi, say hi.
Hi hi.
Slate pencil పట్టుకో, చెప్పు ఓం. పట్టుకో.
పడుతుందా?
సాయి
సాయి బాబా
రామ్,
నామ్ నామ్ సాయి బాబా.
ఓం సాయి రామ్,
ఓం సాయి శ్యామ్.
ఓం సాయి రామ్.
ఓం సాయి రామ్.
చూపించు, అలా చూపించు. స్మైల్. ఓకే, ఇంకా ఇటు సైడ్ నేనేం రాయి
జేబిసిడి
నేమ్ నాన్న.
నేమా
What is your name?
Juhitha.
J letters చెప్పు నాన్న.
J J J
ఇదేంటి?
J
ఇది లెటర్ చెప్పు ఏంటో.
umbrella U
You. ఇది బాగా రాయి నాన్న. ఇది
yeah yeah H
H. ఏంటి పోయిందా సమ్మర్లో మొత్తము? ఏం చెప్పు.
I
Very good.
J
No
J J T
no T. ఇదేంటి?
Um U V
ఇది నాన్న. ఈ లెటర్ ఏంటి?
umbrella H
H.
At.
ఇదేంటి?
H.
నీకు పడుతుంది జూహి డబ్బులు. ఇదేంటి చెప్పు ఇక్కడ.
Mm.
సే ఏంటది?
Che. Che.
ఏ
Ye.
చెప్పు.
This.
Yes. కదిలి బాకు పాప. చెప్పు. Are అంటే దీనికి స్మాల్ లెటర్స్ రావన్నమాట, ఓన్లీ క్యాపిటల్ లెటర్స్ అయితే ఐడెంటిఫై చేయగలుగుతుంది.
O.
ఇదేంటి? ఈ.
E.
ఇదేంటి?
R.
ఈ.
E.
Juhitha Sri.
Duita. She.
ఏం పేరు నీ పేరు?
Duita she.
చూపి చూపించు. Say hi.
I.
ఇంకా బ్యాగ్లో పెట్టేస్తాను. ఇంకా బ్యాగ్లో ఆల్రెడీ టూ బుక్స్ పెట్టాను కదా, ఇంకా స్లేట్ పెట్టేస్తున్నాను. స్లేట్లో ఏమో ఇప్పుడే రాపించాను కదా ఓం సాయిరామ్ అని చెప్పి, ఇంకా తన నేమ్ రాపించాను. ఇదైతే బ్యాగ్లో కూడా పెట్టేస్తున్నాను.
అన్ని వచ్చేసాను.
ఓన్లీ టూ బుక్స్ నాన్న. నెక్స్ట్ ఈ బాక్స్ చూపించాను కదా తీసుకున్నానని చెప్పి, ఇంకా దీంట్లో ఒక pencil, eraser and slate pencil three పెట్టాను. అవే చాలు ఇప్పుడు తనకి. ఈ బాక్స్ అసలు రేపు ఇంటికి తీసుకొని వస్తుందో లేదు చూడాలి ఫస్ట్, అంటే పోగొట్టకుండా తీసుకొస్తుందా లేదా అని. ఇంకెక్కడైతే ఏం పెట్టలేదు. బాటిల్ ఇవ్వు నాన్న, బాటిల్ బాటిల్ కూడా ఇంకా వాళ్ళ నాన్న సెలక్షన్ అనమాట. ఇంక ఇది తను ప్రెస్ చేయలేదు అన్నానుగా, ఇంకా ఏమో తీసుకున్నాడు. ఇదన్నమాట, ఇలా ఓపెన్ అవుతుంది, ఇలా క్లోజ్ చేసుకునేది ఇదన్నమాట. ఇటు సైడ్ వస్తే ఓపెన్ అవుతుంది, ఇంకా ఇలా క్లోజ్ చేసి ఇటు సైడ్ అంటే లాక్ అయిపోద్ది, ఇప్పుడు ఓపెన్ అవ్వదు. ఇటు సైడ్ వస్తేనే ఓపెన్ అవుతుంది అనమాట. స్ట్రా అయితే వచ్చింది ఇదన్నమాట. ఇంకా వాటర్ బాటిల్ కూడా దీంట్లోనే.
మా అత్త మాతరా
ఎక్కడైనా ఒకటే జూహి, అది క్యాప్ పెట్టి అక్కడ పెట్టు. ఇదన్నమాట. ఇంకా స్నాక్స్ బాక్స్ ఏమన్నా ఇక్కడ పెట్టాలి.
ఫోర్ ఫోర్ జిప్స్ వచ్చాయి, ఫైవ్ కాదు. డైరీ కానీ ఇక్కడ పెట్టుకున్నాను. డైరీ అంటే ఎందుకో తెలియదు తనకి, మళ్ళీ అంట. ఇదన్నమాట బ్యాగ్. నచ్చిందా? ఇంకా స్నాక్స్ బాక్స్లో అయితే అంటే ఆల్రెడీ పోయిన ఇయర్ లంచ్ బాక్స్ తీసుకొని ఉన్నాను, అందుకని స్నాక్స్ బాక్స్లో అయితే ఒక రెండు తీసుకున్నాను. ఇది తీసుకున్నాను. అంటే ఇదైతే మాకు కూడా యూజ్ అవుతుంది కదా కర్రీస్ పెట్టుకోవడానికి, ఇంకా తనకి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది తను తీయగలిగితే ఇది పెడతాను, లేదంటే ఇంకో బాక్స్ కూడా ఉంది. ఇది కూడా డిమార్ట్లోనే, అంటే అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి కదా అని చెప్పి ఇంకా అక్కడ వెళ్ళాము. ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇలా ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉంటుంది. ఇదేమో నాకు one forty nine one fifty పడింది. దీంట్లో మనకి ఎక్స్ట్రా ఇలాంటిది లాక్తో ఒకటి ఇచ్చారు, అంటే పోతే కూడా యూజ్ చేసుకోవచ్చు అని. ఫోర్ ఉన్నాయన్నమాట. స్టీల్దే తీసుకుందామని ఇవి తీసుకున్నాము, ప్లాస్టిక్ది ఎందుకులే అని చెప్పి ఈ రెండు తీసుకున్నాము. ఇంకొక చిన్న స్టీల్ బాక్స్ తీసుకున్నాము, క్యాప్ కూడా స్టీలే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది నాకు అన్నమాట వాటర్ బాటిల్. ఇదేమో టూ హండ్రెడ్ పడింది, స్టీల్ది కాబట్టి ఇంకెక్కువ. దానిలో సిలికాన్ జెల్ ఉంటే ఇప్పుడే పడేసాను. పాపా అది తీసుకోకూడదు, ఆహా చెత్త అది.
అది
అసలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ సిలికాన్ జెల్స్ అసలు పడేయకూడదు. వన్ నైంటీ నైన్ పడింది నాకు, ఎంఆర్పి అయితే టూ నైంటీ నైన్ అంట, వన్ నైంటీ నైన్ పడింది. నేను ఆల్రెడీ ఇయర్ ఎండింగ్లో ఒక బాటిల్ తీసుకున్నాను, కాకపోతే అది నేను వాటర్ ఫిల్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసరికి అది గడ్డ కట్టిపోయి ఇక్కడ స్లాంట్గా ఉంటుంది కదా, ఇలా ఫ్లాట్గా ఇక్కడ ఎక్కడైనా పెడితే ఇలా నిలబడుతుంది కదా, ఆ ఫ్లాట్గా ఉండేది కాస్త ఇలాగా ఇలా వచ్చేసింది అనమాట, కొంచెం ఉబ్బినట్టు. అప్పటి నుంచి ఎప్పుడైనా కింద పెడితే అసలు నిలబడట్లేదు. ఇంకా ఊరికూరికే వెళ్ళలేం కదా అని చెప్పి నేను ఇంకా ఈ బాటిల్ అయితే తీసేసుకున్నాను. అయితే నెక్స్ట్ ఇంకా నేను ఇంకొక ఐటెం తీసుకున్నాను, అదేందో చూపిస్తాను ఉండండి. ఇదన్నమాట మా పాప బ్యాగ్. ఫైనల్లీ పోయినసారి పెద్దదేమో తీసుకున్నా, ఈసారి ఏమో క్యూట్గా చిన్నది తీసుకున్నా. వాచ్ కూడా చాలా రోజులు నేను తీసుకోవాలనుకుంటా ఉన్నాను, అందుకని చెప్పి ఫ్లిప్కార్ట్లో ఈ వాచ్ అయితే తీసుకున్నాను అనమాట. టైమెక్స్ టైమెక్స్ బ్రాండ్. ఈ నేను మామూలుగా బ్రాండ్స్ అంతగా నమ్మను బ్రాండ్స్, కానీ అంటే ఇవే ఉంటాయి ఎక్కువ రోజులు అని చెప్పి నేను ఈ మధ్య ఇవి తీసుకోవడం స్టార్ట్ చేశాను. అంటే వాచ్ మనకు ఉండాలి చాలా డేస్. గోల్డెన్ కలర్ అయితే కొంచెం నాకు ఎందుకో నచ్చింది అండ్ లక్గా ఫీల్ అవుతారంట, గోల్డ్ కలర్ వేసుకుంటే మంచిదంట, అందుకని చెప్పి. ఇంకా ఏంటో అవన్నీ మ్యారేజ్కి ముందు నమ్మేదాన్ని కాదు, ఇంక ఇప్పుడు నమ్మాల్సి వస్తుంది. చూడండి బాగుంది కదా, నాకైతే నచ్చింది బాగా. ఇలాంటి చైన్స్ చైన్స్గా ఉండేవి నాకు ఎందుకు బాగా నచ్చుతాయి. ఇది మామూలుగానే పట్టలేదు, పట్టకపోయేసరికి ఇంకా త్రీ ఇవి త్రీ లింక్స్ ఉంటాయి కదా, ఇవి కట్ చేయించుకొని తర్వాత వేసుకున్నాను. ఇవేమో నాకు దగ్గర దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ కూడా కాదు, థర్టీన్ హండ్రెడ్ అండ్ ఎంతో పడింది, థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దాకా పడింది. కానీ బాగుంటుంది కదా, బ్రాండెడ్ అయితే కొన్ని రోజులు లైఫ్ ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. చూసారు కదా ఎల్కేజీ పాపకి ఎన్ని ఎన్ని బుక్స్ ఉన్నాయో. ఇంకా తనైతే సమ్మర్ హాలిడేస్ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే బ్యాక్ టు స్కూల్ అనమాట. స్కూల్కి అయితే వెళ్ళి వెళ్ళిపోబోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the full video. Bye.
Bye.